ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందామండి. అలాగే ఆ సందేశం ద్వారా మనకు బాబా ఏం చెప్పబోతున్నాడు అనేది కూడా పూర్తిగా ఈరోజు అయితే మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు ఉండి ఉంటాయి కదండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ప్రేమించి మోసపోవడం, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురూజీ పవన్ నంబూద్రి గారు మీకు ఏ సమస్య ఉన్నా కానీ మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, రేపు గురువారం రోజున మే పదిహేనో తేదీన నీ బంధం ఏదైతే దూరమైందో ఆ బంధం తప్పకుండా నీకు దగ్గర కాబోతుంది. అలాగే
సాయి దయ వలన చిట్ట చివరి సమయంలో అయినా సరే నీవు కావాలి అని ఆశగా ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నావో తప్పకుండా ఆ యొక్క కలను నువ్వు సాకారం చేసుకోబోతున్నావు. అలాగే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తిని కూడా తప్పకుండా అతి త్వరలోనే కలుసుకోబోతున్నావు. చూడు, నిష్కల్మషమైనటువంటి మనసుతో ఎవరినైతే ప్రేమిస్తారో, ఎవరి ప్రేమనైతే పొందాలి అనుకుంటారో మీ పనులు తప్పకుండా విజయం పొందేలా నేను మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాను. ఈ ప్రపంచంలో ఎవరూ కూడా శాశ్వతం కారని తప్పకుండా నువ్వు గుర్తుంచుకో. అయితే ఈ సమయంలో మీ బంధం బలపడేటటువంటి సమయం మరలా రాబోతుంది కాబట్టి ఇప్పుడు మరలా వాదోపవాదాలు అస్సలు పనికిరావు. మీ మధ్య కేవలం ప్రేమ మాత్రమే ఉండాలి. ఒకరి పట్ల ఒకరికి గౌరవభావం ఉండాలి. కేవలం ఒకరి యందు ఒకరికి ప్రేమ, నమ్మకం, అలాగే విశ్వాసం ఇవి ఉంటేనే మీ బంధం మరింతగా బలపడేటటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి జరిగిపోయినటువంటి వాటి గురించి, అలాగే దేని గురించి అయితే మీరు గొడవ పడ్డారో వాటి గురించి చర్చించకపోవడం చాలా మంచిది. ఒకసారి దూరమైన తర్వాత వారి ప్రేమను, అలాగే వారి విలువను అవన్నీ కూడా నువ్వు పూర్తిగా అనుభవించావు కాబట్టి ఇప్పుడు మరలా మీ తప్పును మీరే తెలుసుకొని మరలా మీకు మీరే క్షమాపణలు చెప్పుకొని ఒకటయ్యేటటువంటి సమయం రాబోతుంది. కాబట్టి ఇప్పుడు మరలా కలుసుకున్న తర్వాత మీ మధ్య కేవలం ప్రేమ, అలాగే ఆప్యాయత మాత్రమే ఉండాలి తప్ప జరిగిపోయిన వాటి గురించి ఎప్పుడూ కూడా చర్చించేటటువంటి అవకాశం కానీ అలాంటి పనులు కానీ పెట్టుకోవద్దు. ఎప్పుడూ కూడా అసంభవం అనుకున్నటువంటి పనులను సంభవం చేసేలా చేయడమే ఈ సాయి యొక్క ఉద్దేశం. కాబట్టి మీ తప్పేమిటో మీరు తెలుసుకున్నారు. మీరు దేన్నైతే పోగొట్టుకున్నారని తెలుసుకున్న తర్వాత ఒకసారి మరలా అది పొందేందుకు మీరు ఎంతగా తిప్పలు పడ్డారో, ఎంతగా నరక యాతనకు గురయ్యారో ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మరలా రాబోయేటటువంటి రోజులు మీరు ఏ విధంగా గడపాలి, ఎలా చేస్తే మీ బంధం మరలా బలపడుతుంది, ఎలా మునుపటిలా మీరు సంతోషంగా ఉంటారు, ఈ విషయాల పట్ల చర్చించుకోండి. అలాగే మీరు జీవితంలో మీ బిడ్డలకు ఏ విధమైనటువంటి ప్రేమను, ఆప్యాయతను, విలువలను అందిస్తున్నారో వాటి గురించి కూడా చర్చించుకోండి. అప్పుడే మీ బంధంలో ఇంకాస్త సఖ్యత అలాగే ప్రేమ ఏర్పడతాయి. ఒకరి పట్ల ఒకరికి నమ్మకం అలాగే విలువ ఏర్పడతాయి. అలాగే మీ ఇంట్లో ఒక మంచి శుభకార్యం రాబోతుంది, జరగబోతుంది. సాయిని మాత్రం స్మరించడం ఎప్పటికీ మానవద్దు. కలిసిమెలిసి ఉండడమే కదా అందరికీ కూడా శ్రేయస్సు. తప్పు ఎవరిదైనా సరే గతం గతః జరిగిపోయింది. కాబట్టి ఈ బాబా యందు నువ్వు ఎంతైతే విశ్వాసం ఉంచి నీ బంధం కోసం ఏ విధంగా అయితే ఎదురు చూపులు చూసావో ఆ ఆ యొక్క రోజులు కూడా రాబోతున్నాయి. కేవలం కొన్ని రోజుల్లోనే నీ బంధాన్ని నువ్వు కలుసుకోబోతున్నావు. అలాగే ఒక మంచి లాభదాయకంతో మీ కుటుంబంలో మంచి వాతావరణం కూడా ఏర్పడబోతుంది. మీ ప్రేమను చక్కగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా గుర్తించి మీ జంటను మరలా ఒకటి చేయబోతున్నారు. మంచి శుభవార్త నీకు వినిపించేలా చేస్తారు. తద్వారా మీ పనులన్నీ కూడా ప్రశాంతంగా మొదలై అవన్నీ కూడా శుభ సమయానికి దారితీసేలా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు నీకున్నటువంటి గందరగోళాలు అన్నీ కూడా వాటికవే తొలగిపోబోతున్నాయి. అన్నీ బాగయ్యాక ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, నీకు ఎవరైతే ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నప్పుడు సహాయాన్ని అందించారో, అలాగే మంచి మంచి మాటలతో నీకు ధైర్యం ఇచ్చారో వారందరినీ కూడా ఎప్పుడూ మర్చిపోవద్దు. చేయూతనిచ్చినటువంటి వ్యక్తులను, అలాగే చేరదీసినటువంటి వ్యక్తులను, మంచి మాటలతో నిన్ను నీకు ధైర్యం చెప్పినటువంటి వ్యక్తులను ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. అన్నీ సక్రమంగా సంతోషంగా ఉన్నప్పుడు వారు నీకు గుర్తుకు రాకపోవచ్చు, కానీ వారికి ఏదైనా కానీ సహాయం వస్తే మాత్రం తప్పకుండా నీ ద్వారా వారికి ఏదైనా అవకాశం ఉంటే మంచి సహాయాన్ని అయితే వారికి అందించేటటువంటి ప్రయత్నం చేసేందుకు నువ్వెప్పుడూ కూడా వెనకడుగు వేయవద్దు. అలాగే నీ కృషి నువ్వు చేయడం వలన మంచి విజయం నీకు సిద్ధించేలా రాబోతుంది. అలాగే నీ కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరితో కూడా సఖ్యత పెంచుకో. నువ్వు చేసినటువంటి కష్టాలు ఏవి కూడా ఊరికే పోలేదు. అలాగే నువ్వు పడినటువంటి బాధ కూడా బాధలు కూడా ఏవి కూడా వృధాగా పోవు. ప్రతి ఒక్కటి కూడా ఒక మంచి గుణపాఠం అయితే ఇప్పటికే నీకు నేర్పించాయి. కాబట్టి నువ్వు చేసినటువంటి ఉపకార పనులు కూడా నీకు గొప్ప సత్ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అంటే నువ్వు చాలా మంచి మంచి పనులు చేస్తావు కాబట్టి ఆ పనులకు తగిన విధంగా నీ జీవితం మారబోతుంది. సంతోషంగా నువ్వు మనస్ఫూర్తిగా పేదవారికి నిండైనటువంటి మనసుతో ఎన్నో సహాయాలను అందించావు. నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఎప్పుడూ కూడా ఒకే మనస్తత్వంతో ఎప్పుడూ నలుగురిని ప్రేమించావు తప్ప ఎవరిపైనా కూడా నువ్వు ద్వేషాన్ని పెంచుకోలేదు. ఇక నీవు దేని గురించి కూడా ఎదురు చూడవలసినటువంటి అవసరం కానీ పని కానీ లేదు. నేనే నిన్ను స్వయంగా చక్కగా అన్నీ కూడా నీకు కావలసినవన్నీ కూడా ఇవ్వబోతున్నాను. అలాగే నీకున్నటువంటి చిన్న చిన్న అంటే చిన్నపాటి అనారోగ్యాలను కూడా నీ నుండి దూరం చేసి నీకు అన్ని విధాలుగా మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వబోతున్నాను.
ఒక్కొక్కటిగా నీకు మీద పడినటువంటి కష్టాలు, బాధ్యతలు అన్నీ ఒకటి తర్వాత ఒకటి తొలగిపోబోతున్నాయి. కాబట్టి నీవు ఇప్పటి వరకు ఇతరులకు నీ ద్వారా ఏదైతే మంచిని అందించావో అదే మంచిని అలాగే కొనసాగిస్తావని, ముందు ముందు రోజుల్లో వారి ఆశీస్సులు కూడా నీకు లభించాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటాను. చూడు, మనం ఏదైనా కానీ ఒక మంచి పని చేస్తే ఆ పని వలన మనకు అంతా మంచి జరుగుతుంది. అది వెంటనే మనపై ప్రభావం చూపకపోయినా రాబోయే ముందు ముందు రోజుల్లో మనం ఏదైనా కష్ట సమయంలో ఉన్నప్పుడు మనకు చేసినటువంటి ఆ మంచే శ్రీరామ రక్షగా మన వెన్నంటే ఉండి మనకు ఎప్పుడూ కూడా ఒక కవచంలా మనల్ని కాపాడుతూ వస్తుంది. అందుకే చెబుతుంటాను, ఎప్పుడైనా కానీ మంచి పనులు మాత్రమే చేయండి, మంచి కర్మలనే చేసుకోండి, ఎప్పుడూ ఎవరి చెడును కోరుకోకండి అని ఎప్పుడూ మీకు చెప్పేది అందుకే. ఏదైనా ఒక చెడు పని చేయడం వలన దానివలన ఏర్పడేటటువంటి అవాంతరాలు, దానివలన వచ్చేటటువంటి సమస్యలు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఇంకాస్త ఎక్కువగా బాధ పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టే తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా కానీ ఒక చెడు పని చేసేటప్పుడు కానీ, లేదా ఒక చెడు మాటలు అనేటప్పుడు కానీ, ఇతరుల పట్ల ద్వేషభావాన్ని పెంచుకునేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఎవరికీ కూడా నీతులు చెప్పవద్దు. ఎందుకంటే ఎవరి బ్రతుకు గురించి వారు కష్టపడి ఆ కష్టాన్ని దైవ నిర్ణయంగా వదిలివేస్తే తప్పకుండా మీరు లాభాన్ని పొందుతారు. ఇంకా కొన్ని సూచనలు నీకు కళల ద్వారా నేను తప్పకుండా తెలియజేయబోతున్నాను. ఏది మంచి, ఏది చెడు, అలాగే నీ బంధంలో నీవు ఏ నిర్ణయం తీసుకోవడం వలన నీకు మంచి గౌరవభావం ఏర్పడుతుంది, నీ కుటుంబాన్ని మొత్తం కూడా నిన్ను అర్థం చేసుకొని నీ ద్వారా వారు ఏ విధంగా సంతోషంగా ఉంటారు, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. అలాగే సర్వము కూడా దైవాధీనం అని మనసా వాచ కర్మణ నమ్ము. ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క ధ్యానంలో లీనమైపోయి ఉండు. అప్పుడు నీకున్నటువంటి సందేహాలన్నీ కూడా పరారైపోతాయి. సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో మనస్ఫూర్తిగా ఈ సాయికి మీ బంధం ఒకటైన తరువాత ఒక టెంకాయనో ఒక ఫలాన్నో నివేదించు చాలు. అలాగే నీ స్నేహితుల సహాయంతో మంచి లాభం చేకూరి కొన్ని ఆగిపోయినటువంటి పనుల్లో మరలా చక్కగా నీకైతే పురోగమనం, మంచి లాభం తప్పక కనిపిస్తాయి. అలాగే స్థిమితమే లేనటువంటి మనసుతో, ఆలోచనలతో ఇప్పటికే చాలా విసిగిపోయావు కదా, ఇక నువ్వు విశ్రాంతి తీసుకునేటటువంటి అవసరం ఉంది. తల బాదుకుంటూ నా జీవితం ఎందుకిలా అయిపోయింది, ఎందుకిలా నా జీవితాన్ని చేస్తావు బాబా అని ఎన్నోసార్లు నన్ను ప్రశ్నిస్తూ ఉండేదానివి. ఇప్పుడు నీ జీవితానికి మంచి ప్రశాంతత లాభవుతుంది. కాబట్టి ఆ ప్రశాంతతను, ఆ అనుభూతిని నీ మనసుతో సంతోషంగా నువ్వు అనుభవించాల్సిందే. అలాగే నలుగురికి నువ్వు అందించేటటువంటి సహాయాన్ని అదే విధంగా కొనసాగిస్తూ ఉంటావని, నా సహాయం కూడా నీకెప్పుడూ ఉంటుందని మరొకసారి నీకు గుర్తు చేస్తున్నాను. సంతోషంగా, ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగించు. ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా సరే ఎలాంటి మొహమాటం లేకుండా ఈ సాయిని మనస్ఫూర్తిగా ఒక్క పిలుపుతో అడుగు.
ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.